అందరికీ నమస్కారం అండి. Nannaku Prematho యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఓ కన్న తండ్రిని కన్న కొడుకు గుడి దగ్గర వదిలేసి అమెరికా వెళ్ళిపోయాడు పాపం. కానీ అదే తండ్రి ఓ కంపెనీకి యజమాని అయ్యాడు తర్వాత. అది ఎలా సాధ్యమనుకుంటున్నారా? మరి నేను చెప్పబోయే కథ స్కిప్ చేయకుండా చూడండి చివరి దాకా. ఆ రోజు పెళ్లి రోజు కావడంతో సుధీర్, భార్య కవిత ఇద్దరు శివాలయం టెంపుల్కి వచ్చారు. అక్కడ అన్నదానం చేశారు. ఆ తర్వాత చెట్టు కింద పెద్దాయన్ని కలవడానికి వచ్చారు. ఏమిటి పెద్దాయన, అక్కడ ప్రసాదం తినకుండా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నారెందుకు అన్నాడు. తర్వాత తింటానులే బాబు అన్నాడు. అయ్యో, అక్కడికి ఎందుకండి, నేనే తీసుకొస్తానాగండి అంటూ భార్య కవిత వెళ్ళి విస్తరాకుల్లో భోజనం తీసుకొచ్చింది. వాటర్ బాటిల్ ఇచ్చేసి తినమని చెప్పింది. తృప్తిగా తిన్నాడు ఆ పెద్దాయన. ఏంటి పెద్దాయన, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఆరు నెలల నుంచి చూస్తున్నాము మేము, ఈ టెంపుల్కి వచ్చినప్పుడల్లా చూస్తాము. డబ్బులు ఇస్తే తీసుకోరట, చాలామంది కూడా అన్నారు. ఇలా ప్రసాదాలు తింటూ ఇక్కడే ఉంటున్నారు, ఎవరు మీరు? చూస్తే అలా ఇలా కనిపించరు, ఓ గొప్పింటి వాడిలా కనిపిస్తారు, ఎవరండి చెప్పండి అన్నాడు సుధీర్. ఎందుకులే బాబు ఉండని అన్నాడు. చూడండి మాస్టారు, మిమ్మల్ని చూస్తే అలా కనిపించరు, నాకు కూడా అమ్మా నాన్నలు లేరు, ఒంటరి వాణ్ణి. మిమ్మల్ని చూస్తే ఆ గౌరవంతోనే అడుగుతున్నాను, చెప్పండి ప్లీజ్ అన్నాడు. ఆ మాటకి ఆ పెద్దాయన చెప్పడం ప్రారంభించాడు. చూడు బాబు, నా పేరు గోపాలరావు, నేను కాలేజీ ప్రొఫెసర్ని, నా భార్య అనసూయ, ఇద్దరం ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. మా పెళ్ళై ఐదు సంవత్సరాలకి ఒక బాబు పుట్టాడు. వాణ్ణి అపురూపంగా పెంచాము. కాలు కింద పెడితే కందిపోతుందేమోనని అనుకుని ఎంతో ప్రేమతో అపురూపంతో పెంచాము. వాడి పేరు భాస్కర్. పెరిగి పెద్దవాడయ్యాడు. వాడికి మేమంటే ప్రాణం, మాకు వాడంటే ప్రేమ, ఆప్యాయత. మమ్మల్ని ఎంతో గౌరవించేవాడు, ప్రేమతో చూసేవాడు. అలా సాఫ్ట్వేర్ ఉద్యోగం తెచ్చుకున్నాడు. ఇక పెళ్లి చేయాలనుకున్నాం. ఓ అమ్మాయిని చూసి పెళ్లి జరిపించాం. అప్పటి నుంచే మొదలయ్యాయి మా జీవితంలోకి ఓ గయ్యాలి గంప వస్తుందని మాకు తెలియదు.
ఇక పెళ్ళయి కోడలొచ్చిందా? వచ్చినాటి నుంచి మా ఇంట్లో గొడవలే గొడవలు, చీటికి మాటికి గొడవలే. ఏం తప్పు చేస్తున్నామా, ఎందుకు ఇలా ఉంది అమ్మాయి అనుకున్నాము. ఫోన్లే అనుకున్నాము. కానీ రాను రాను అలా సంవత్సరం గడిచిపోయినా కూడా ఆమెలో మార్పు లేదు. అలా తానే కాకుండా నా కొడుకుకి చాడీలు చెప్పి చెప్పి వాణ్ణి కూడా దూరం చేసింది. చిటికి మాటికి వాడు కూడా కసురుకుంటున్నాడు మమ్మల్ని. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. వాళ్లకు బాబు కూడా పుట్టాడు. వాణ్ణి మా దగ్గరికి కూడా రానిచ్చేది కాదు. సొంత మనమడు వాడు తాత తాత అంటూ దగ్గరికి వస్తే పరుగున వచ్చి తీసుకుని వెళ్ళిపోయేది. మాకెంత బాధగా ఉండేదో తెలుసా? అలానే తట్టుకునేవాళ్ళం. ఇంట్లో చూస్తే నరకంగా అనిపించేది. అలా సాయంత్రము వాకింగ్ వెళ్ళేవాళ్ళం ఇద్దరము. అలా పార్కుల్లో రెండు గంటల సేపు ఒకరినొకరము ఎన్నో మాటలు, ఎన్నో ముచ్చట్లు ఆడుకునేవాళ్ళం ఇద్దరము. అలాగే సాయంత్రం పూట అక్కడ కాఫీ తాగి స్నాక్స్ ఏదైనా తిని ఇంటికి వచ్చేవాళ్ళం. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అదే నరకం. ఇంటికి రావాలంటేనే చాలా భయంగా ఉండేది. ఇంట్లో నుండి ఎక్కడికైనా వెళ్దామా అనిపించేది, కానీ ఎక్కడికి వెళ్ళగలం, పరువు పోతుంది. ఒక కాలేజీ ప్రొఫెసర్ని అయ్యుండి ఎంతోమందికి పాఠాలు చెప్పిన నేను, ఎన్నో నీతులు చెప్పిన నేను, నా దగ్గర చదువుకున్న వాళ్ళు ఎంతో గొప్ప వాళ్ళయ్యారు. కానీ కొడుకు కోడల చేతిలో ఓడిపోయాము. అలా రోజులు గడిచిపోతున్నాయి. రోజు రోజుకి కోడలు కొడుకు ఇద్దరూ మమ్మల్ని చిదరించుకుంటున్నారు. ఈ బాధ భరించలేక నా భార్య గుండె పలిగి చచ్చిపోయింది. నా భార్య పోయేసరికి నేను ఒంటరిగా మిగిలిపోయాను. ఇద్దరం కలిస్తే ఏదో ఇంత సంతోషంగా మాట్లాడుకునే వాళ్ళం. కానీ నా జత వెళ్ళిపోయేసరికి ఒంటరిగా బాధపడ్డాను. అలా పార్కుకు వెళ్ళి ఎంతోసేపు కూర్చొని రెండు మూడు గంటలు అక్కడే గడిపి వచ్చేవాడిని ఇంటికి. ఇంటికి వచ్చాక ఇదే నరకం మళ్ళీ. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు ఉన్నట్టుండి మావాడు, నాన్న గుడికి వెళ్దామా అన్నాడు. ఏంటో నా కొడుకులో ఇంత మార్పు అనుకుని సంతోషమైంది. సరే పద నాన్న వెళ్దాం అన్నాను. గుడికి తీసుకొచ్చి ఇలా కూర్చోనన్నా ఈ చెట్టు కింద, మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయినవాడు ఇలా ఆరు నెలలైనా సరే తిరిగి రాలేడు.
ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఈ గుడికి వచ్చి నన్ను చూసి చాలామంది చెప్పారు, ఏంటయ్యా నీ కొడుకు కోడలు అమెరికా వెళ్ళిపోయారు కదా, మరి ఇక్కడెందుకున్నావు, నీ సొంత ఇంట్లో నువ్వు అక్కడ ఉండక అన్నారు. ఇప్పుడు నా సొంతిల్లేంటి? నా భార్య వెళ్ళిపోయాక అది నా సొంతిల్లు కానే కాదు. అక్కడికి వచ్చి నేనేం చేయగలను? ఇక్కడే బాగుంది నాకు అన్నాడు. ఎంతోమంది చెప్పి చూశారు, పదండి నీ ఇంట్లో నీ ఉండాలి అని. కానీ నేను ఒప్పుకోలేదు. నా కొడుకులే నన్ను ఇంట్లో నుండి గెంటేశాక నాకు ఆ ఇల్లు ఉంటేంటి పోతేంటి, ఇక్కడే బాగుంది. తెలిసిన వాళ్ళు నాకు కొత్త బట్టలు ఇప్పించారు, కప్పుకోవడానికి దుప్పటి, ఏదో ఒకటి తినడానికి తెస్తూ ఉన్నారు. ఇలా ఉంది బాబు నా పరిస్థితి అని చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు గోపాలరావు. సుధీర్కి చాలా బాధ అనిపించింది. సుధీర్ భార్యకు కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. మాస్టారు, ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకండి, పదండి మా ఇంటికి వెళ్దాం అన్నారు. ఎందుకు బాబు, ఇప్పటికే చాలు. మీ ఇంటికి వచ్చాక కూడా రాను రాను మీ భార్యాభర్తల మధ్య గొడవ పెడి వస్తే నేను తట్టుకోలేను అని చెప్పాడు. అయ్యో బాబాయ్ గారు, మాకెవరూ లేరండి, మా పిల్లలకు తాతయ్యలా ఉండాలి, మాకు పెద్ద దిక్కులా ఉండాలి మీరు అని సుధీర్ భార్య కూడా అడిగేసరికి వాళ్ళ మాట కాదనలేకపోయాడు గోపాలరావు. సరే అంటూ వాళ్ళ వెంట వెళ్ళాడు. ఇంటికి వెళ్ళాక అతడిని కటింగ్ షాప్కి తీసుకువెళ్ళి షేవింగ్ అంతా చేయించి కొత్త బట్టలు తీసుకొచ్చి శుభ్రంగా స్నానం చేయించాడు. కొత్త బట్టలు వేసుకొని కుర్చీలో కూర్చునేసరికి గోపాలరావు గారి ముఖంలో కళ వచ్చేసింది. అలా రోజులు గడిచిపోతున్నాయి. ఇంట్లో పిల్లలైతే తాతయ్య అంటూ మీద పడిపోతున్నారు. ఇక సుధీర్ అయితే మాస్టర్ గారు మాస్టర్ గారు అంటూ ఒక్క క్షణం విడవకుండా ఎంతో ఆప్యాయంగా పలకరిస్తున్నాడు. ఇక సుధీర్ భార్య కూడా బాబాయ్ గారు బాబాయ్ గారు అంటూ సొంత తండ్రిని చూసినట్లే చూసుకుంటుంది పాపం. అలా వాళ్ళింట్లో కలిసిపోయాడు గోపాలరావు. కన్న కొడుకులే గాలికి వదిలేశారు, కానీ ఇది నా కుటుంబం, వీళ్ళే నా కుటుంబం అనుకునేవాడు గోపాలరావు. గోపాలరావు ప్రొఫెసర్ కావడంతో ఎన్నో నేర్చుకున్నాడు సుధీర్ అతడి దగ్గర. అయితే అలా ఆరు నెలలు గడిచిపోయాయి.
ఇప్పుడు గోపాలరావు గారిని చూస్తే మున్పటి గోపాలరావు గారిలాగా కనిపిస్తున్నాడు. అయితే ఒకరోజు సుధీర్ అన్నాడు, చూడండి మాస్టారు, మన సొంత కంపెనీలో, సుధీర్కి సొంత కంపెనీ ఉంది కాబట్టి మన కంపెనీలో నిన్ను ఎండీగా చూడాలనుకుంటున్నాను. ఇంట్లో మీకు బోరు కొడుతుంది కదా, అలా ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటే నీకు కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎంతో నేర్చుకుంటారు అక్కడ ఉన్న వాళ్ళంతా అన్నాడు. చూడు బాబు, ఇప్పుడు ఎందుకు బాబు, ఇక్కడ బాగుంది నాకు, ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారు మీరంతా, ఇంతకంటే ఏం కావాలి చెప్పు, ఇక్కడే ఉంటాను ఎందుకులే అన్నాడు. కాదు మాస్టారు, తప్పకుండా మీరు రావాలి అనేసరికి ఒప్పుకున్నాడు. అలా ఒకరోజు ఆఫీస్కి తీసుకువెళ్ళి అందరినీ పరిచయం చేశాడు. ఎండీ సీట్లో కూర్చోబెట్టాడు గోపాలరావు గారిని. అలా కూర్చున్న గోపాలరావు గారు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వచ్చేశాయి. కొడుకు జ్ఞాపకం వచ్చాడు. కొడుకు కాదు, ఈ కొడుకే నా కొడుకు అనుకున్నాడు మనసులో. అలా అందరికి పరిచయం చేశాక అందరి దగ్గర ఎంతో గౌరవంగా గోపాలరావు గారంటే అందరికీ గౌరవం ఏర్పడింది. ఎంతో నేర్చుకుంటున్నారు. అలా రోజులు గడిచిపోతున్నాయి. రోజు ఉదయం ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తున్నారు, రోజు ఇంటికి సాయంత్రం ఇంటికి వచ్చేస్తున్నారు. అలా ఎంతో టైంపాస్ అయిపోతుంది గోపాలరావు. రోజులు ఇట్టే గడిచిపోతున్నాయి ఆనందంగా, హాయిగా. అయితే ఒకరోజు ఇంటర్వ్యూ జరుగుతుంది. అయితే ఆ ఇంటర్వ్యూలో భాస్కర్ ఉన్నాడు. గోపాలరావు గారు కొడుకు భాస్కర్ ఉన్నాడు. ఎప్పుడో ఒకసారి ఫోటో చూపించాడు నా కొడుకు అని. సుధీర్ గుర్తుపట్టాడు. అయ్యో, ఉద్యోగానికి ఇక్కడికి వచ్చాడు అనుకున్నారు. అలా ఇంటర్వ్యూ జరిగినాక లోపల మా ఎండి ఉన్నాడు, అతడు ఓకే అంటేనే ఉద్యోగం నీకు ఖాయం చేస్తాము అన్నాడు. సరేనని లోపలికి వెళ్ళాడు భాస్కర్. అక్కడ ఆ కుర్చీలో కూర్చున్న అతన్ని చూస్తూనే ఒక్కసారిగా నిలువెల్లా వణికిపోయాడు. షాకుల నుండి తేరుకోలేకపోయాడు భాస్కర్. నాన్నా అన్నాడు. అనుకోకుండానే పెదవుల నుండి బయటికి వచ్చేసింది ఆ పిలుపు. ఆ పిలుపుకి ఒక్కసారి తలెత్తి చూశాడు గోపాలరావు. కన్న కొడుకుని చూసేసరికి పేగుబంధం బయటికొచ్చేసింది. కానీ తమాయించుకున్నాడు. చి, వీడు నాకేంటి కొడుకు, కానే కాదు, నా కొడుకు సుధీరే అనుకున్నాడు మనసులో. ఏంటి అమెరికాలో ఉద్యోగం చేసి వచ్చావు, మరి మళ్ళీ ఉద్యోగానికి ఎందుకు వచ్చావు ఇక్కడికి అన్నాడు.
నన్ను క్షమించండి నాన్న. ఇక్కడ నాన్న కొడుకు తండ్రి కొడుకుల బంధం కానే కాదు, ఇది ఆఫీసు అన్నాడు గంభీరంగా. అవును సార్, కరెక్టే. నా తప్పు నేను తెలుసుకున్నాను ఇప్పుడు. ఒకప్పుడు నా కన్న తండ్రి తల్లిదండ్రుల్ని నా తల్లిదండ్రుల్ని నేను దూరం చేసుకున్నాను, బయటికి గెంటేశాను. ఇప్పుడు నా భార్య మాటలు విని, అప్పుడు నా భార్య మాటలు వినే వాళ్ళని దూరం చేసుకున్నాను. ఇప్పుడు నా భార్య మాటలు వినే ఉద్యోగాన్ని దూరం చేసుకున్నాను. లంచం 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 అని లంచం తీసుకున్నాను, పట్టుబట్టాను. ఉద్యోగం నుంచి అమెరికా నుంచి తరిమేశారు. ఇప్పుడు రోడ్డు పైన ఉన్నాను నాన్న, సారీ సార్ అన్నాడు. తగిన శాస్తే జరిగిందన్నమాట అన్నాడు వ్యంగ్యంగా. వెంటనే సుధీర్ని పిలిచాడు. చూడు సుధీర్, ఇతడికి మన కంపెనీలో ఉద్యోగం ఇవ్వకండి అనేసరికి సుధీర్ కూడా ఒక్కసారిగా, ఏంటి మాస్టారు, ఇద్దామండి, మన కంపెనీలో ఉద్యోగం ఇద్దాం అన్నాడు. వద్దు, ఇలాంటి వాళ్ళు మన కంపెనీలో ఉంటే మన కంపెనీ మూసుకుపోతుంది. అమెరికాలో ఉండి వచ్చిన వాడే రోడ్ల మీద తిరుగుతున్నాడు ఉద్యోగం కోసం. అలాంటి వాడు మన కంపెనీలో ఉంటే మన కంపెనీ వెంటనే మూసుకుపోతుందయ్యా, వెంటనే పంపించేసేయి అనేసరికి వెంటనే సారీ అని పంపించేశాడు. భాస్కర్ ఒక్కసారిగా నాన్న వంక దీనంగా చూశాడు. ఆ చూపుల్లో నేను చాలా తప్పు చేశాను నాన్న, మిమ్మల్ని దూరం చేసుకున్నాను అనే బాధ కనిపించింది ఆ కళ్ళల్లో. తలదించుకొని వెళ్ళిపోయాడు మౌనంగా. ఏంటి మాస్టారు, కన్న కొడుక్కి ఉద్యోగం ఇవ్వకుండా ఎందుకు అలా చేశారు అన్నాడు సుధీర్. ఎవరయ్యా కన్న కొడుకు? వాడా గాలికి వదిలేసిన వాడు నాకు కన్న కొడుకు ఎలా అవుతాడు? నా కన్న కొడుకు నువ్వే, అంతే, నా మాటకు తిరుగులేదు, అంతే అన్నాడు. సరే పద, టైం అయింది, ఇంటికి వెళ్దాం అనేసరికి ఇద్దరు కారులో కూర్చున్నారు, ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి పిల్లలు తాతయ్య అంటూ వచ్చేసరికి అన్నీ మర్చిపోయి పిల్లలతో సరదాగా హాయిగా ఆనందంగా ఆడుకున్నాడు గోపాలరావు గారు. ఇదండి ఈనాటి కథ. మరి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.